మీరు ఎప్పుడైనా ఎదుటివారి మనసులో ఏముందో తెలుసుకోవాలని ఎప్పుడైనా అనుకున్నారా? వాళ్ళ యొక్క భావోద్వేగాలు అలాగే ఆలోచనలు ఏంటో మీరు గ్రహించగలగాలంటే సైకాలజీలో ఈ సెవెన్ టిప్స్ మనం మాట్లాడుకోబోయేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఈ టిప్స్ ద్వారా ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచన విధానము అలాగే ఆయన మనసులో ఏమనుకుంటున్నారో అన్నిటినీ కూడా ఈ సెవెన్ టిప్స్ అనేది హెల్ప్ చేస్తుందని చెప్పొచ్చు. ఇది మీకు షాక్గా అనిపించవచ్చు, కానీ దానికంటే బిఫోర్ ఒక చిన్న వీడియో క్లిప్ మీకు చూపిస్తాను, వీడియో చూడండి.
Is it any way possible I can know this? Did you tell it to anybody over here?
Nobody. Nobody.
Nobody. And there's no way possible I can know this. And you thought of this right now.
Yes.
You know what? You can just say it out loud.
Yeah. Huh?
Who, who gave you the parcha?
Arey, Shera gave it to me.
And it's no way possible I could have known that.
No, no, no.
But I gave you a painting brush in your hand.
Yeah.
There's something written on it. Shera.
Shera. कैसे किया ये? हाँ?
<laughs>
ఈ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఎదుటి వారి యొక్క ఆలోచన విధానం ఆయన మనసులో ఏముందో ఏమి చెప్పకుండానే గ్రహించగలిగారు. మరి ఇదేమైనా మాయా అని అనుకుంటున్నారా? లేదు. ఎందుకంటే ఏ సైకాలజీలో కొన్ని టిప్స్ ఉంటుంది, ఆ టిప్స్ ఆవిడ నేర్చుకోవడం జరిగింది. సో దానివల్ల ఆయన మనసులో ఏముందో తెలుసుకోవడము, తెలుసుకున్న తర్వాత చెప్పడం జరిగింది. సో మీరు కూడా ఈరోజు ఈ యొక్క మనము మాట్లాడుకోబోయే సైకాలజీలో సెవెన్ టిప్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. మీరు కూడా మీ ఎదుటి ఉన్న వ్యక్తి గురించి అలాగే మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి తక్షణమే మీరు తెలుసుకోవచ్చు ఈ సెవెన్ టిప్స్ ద్వారా. మీరు డి లెటర్ని చూస్ చేసుకోండి. అయితే ఈ డి లెటర్తో మీరు ఏదైతే నేను చెప్తున్నానో ఈ డి లెటర్తో మీరు ఒక కంట్రీని గెస్ చేయండి. సో ఈ కంట్రీని గెస్ చేస్తున్న వాళ్ళు ఇక్కడ జాగ్రత్తగా వినాలి. డి లెటర్తో స్టార్ట్ అయ్యే కంట్రీని మాత్రమే చూస్ చేసుకోండి. అండ్ ఏదైతే కంట్రీని చూస్ చేసుకున్నారో, మీరు కంట్రీని చూస్ చేసుకున్నారు కదా, నాకు తెలియదు మీరు ఏ కంట్రీని చూస్ చేసుకున్నారో, బట్ ఆ కంట్రీ లెటర్ ఏదైతే డి ఉందో ఆ సెకండ్ లెటర్ ఏదైతే వస్తుందో ఆ సెకండ్ లెటరు ఒక ఎలిఫెంట్ని కూడా మీరు గెస్ చేయండి. అయితే ఇక్కడ మీరు ninety percent of the people ఇక్కడ గెస్ చేసేది ఏంటంటే డి మీద కంట్రీ వచ్చేసి Denmark and E for elephant. అంటే మీరు డెన్మార్క్ అండ్ ఎలిఫెంట్ని మీరు చూస్ చేసుకొని ఉంటారు out of the ninety percent. So ninety percent of the people ఇదే చూస్ చేసుకొని ఉంటారు. I'm a right or wrong అనేది మీరు కామెంట్లో రాయండి. సో మీకు కూడా ఇలాంటి సైకలాజికల్ ఐడియాస్తో మీకు ఈరోజు కంప్లీట్గా మీకు ఒక సెవెన్ టిప్స్ అందించడం జరుగుతుంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో ఎన్నో రోజులుగా మీరు ఎదుటి వారిని గ్రహించలేక ఆయన మీ ఫ్రెండ్ అయినా ఎవరైనా సరే ఫ్యామిలీలో నిజమా అబద్ధం ఆడుతున్నారా, లేదంటే మీకు ఎక్కడైనా ఆయన గురించి తెలుసుకోవాలంటే పక్కోళ్ళకి కాకుండా ఇంకొకరికి కాకుండా మీరే ఆయన గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఆయన గురించి తెలుసుకోవాలంటే ఈ సెవెన్ టిప్స్ కనుక మీరు పాస్ చేయకుండా, వీడియోని పాస్ చేయకుండా చివరి వరకు కూడా ఈ వీడియోని చూడండి.
డెఫినెట్గా మీరు ఈ సైకలాజికల్ సెవెన్ టిప్స్ అనేది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. అయితే ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీ Lakhpati, business coach and motivational speaker. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే ఫాలో అవ్వలేదో, సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్స్తో, వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వస్తుంటాను. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. The game of eyes. మీరు ఇక్కడ గ్రహించినట్లయితే ఐస్తో మనము ఏ విధంగా ఎదుటి వ్యక్తి ఏం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. చెస్ ప్లేయర్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చెస్ ప్లేయర్ ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తి యొక్క కళ్ళల్లో చూసి చెస్ ఆడడు. The reason is why అంటే అక్కడ ఎప్పుడైతే కళ్ళల్లో పెట్టి చెస్ ఆడతారో ఆయన ఏం చేయబోతున్నారు, ఏ స్టెప్ తీసుకుంటున్నారు అనేది మనకు తెలిసిపోతుంది కాబట్టి, ఎదుటి ఉన్న వ్యక్తికి తెలిసిపోతుంది కాబట్టి అక్కడ ఎప్పుడు కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎప్పుడు కూడా చెస్ని ఆడరు. ఇక్కడ మీరు ఇంకో టెస్ట్ కూడా చేయొచ్చు. ఎదుటి వ్యక్తి అబద్ధాలు ఆడుతున్నారా లేదంటే నిజం చెప్తున్నారా. అయితే ఆ ఎదుటి వ్యక్తి యొక్క కళ్ళు లెఫ్ట్ సైడ్కి మూవ్ చేసి ఆయన సమాధానం చెబుతున్నారంటే అది నిజమని భావించాలి. ఎందుకంటే ఆయన ఆలోచించి మనం అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని గుర్తించాలి. అదే వ్యక్తి ఆయన కళ్ళుని పైకి తీసుకొని, అంటే పైకి చేసుకొని రైట్ సైడ్ కనుక మూవ్ చేసి ఆయన సమాధానం కనుక చెబుతున్నారంటే అది అబద్ధం ఆడుతున్నారని అర్థం. అంటే ఆయన ఏదో సాకు చెప్పాలని ప్రయత్నిస్తున్నారని మనము గుర్తించాలి. అండ్ కళ్ళు అటు ఇటు తిప్పి మాట్లాడుతున్నారు అంటే డెఫినెట్గా ఆయన అబద్ధాలు ఆడుతున్నారని మీరు గుర్తించుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి the hand moment. ఏదైతే హ్యాండ్ మూమెంట్ ఉందో దీని ద్వారా కూడా మనము ఎదుటి వ్యక్తి మీతో ఇష్టంగా మాట్లాడాలనుకుంటున్నారా లేదా అనేది కూడా మనము హ్యాండ్ మూమెంట్ ద్వారా గుర్తించుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక రీసెర్చ్ చేయడం జరిగింది. ఎదుటి వ్యక్తితో మీరు మాట్లాడుతున్నప్పుడు మీతో మాట్లాడడానికి ఇష్టంగా, అంటే ఆయనకు ఇష్టం ఉందా లేదా తెలుసుకోవడం కోసం ఆయన ఒకవేళ చేతులు కట్టుకొని మాట్లాడుతున్నారు అంటే ఆయనకు ఇష్టం లేదు, లేదంటే నర్వుగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. అండ్ చేతులు కూడా ఈ విధంగా ఆయన ఎప్పటికప్పుడు కూడా చేసుకుంటూ, అంటే చేతులు ఆడిస్తూ ఉన్నప్పుడు కూడా ఆయనకు మాట్లాడడం, మీతో మాట్లాడడం ఇష్టం లేదని మనం గుర్తించుకోవచ్చు. లేదా అదే వ్యక్తి ఓపెన్ హ్యాండ్తో మీతో మాట్లాడుతున్నారు అనుకోండి, సో ఓపెన్ హ్యాండెడ్తో మాట్లాడుతున్నప్పుడు మీతో మాట్లాడడానికి ఆ వ్యక్తి ఇష్టపడుతున్నారని మనం గుర్తించుకోవాలి. అండ్ కొన్ని సందర్భాల్లో హ్యాండ్ మూమెంట్ని ఈ విధంగా, అంటే హ్యాండ్ మూమెంట్ని ఆడిస్తూ మాట్లాడడము కూడా మనం గ్రహించినప్పుడు మీతో మాట్లాడడానికి ఆ వ్యక్తి చాలా ఇష్టపడుతున్నారని మనము గుర్తించాలి. అండ్ ఆ వ్యక్తి మాట్లాడడానికి చాలా ఇష్టపడుతున్నారని కూడా మనం అనుకోవచ్చు. అండ్ ఇంకా మోర్ ఇంకా మాట్లాడాలని ఆయన ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారని కూడా మనము గ్రహించాలి. చాలామంది ఇంటర్వ్యూస్లో కూడా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని కూర్చొని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూ చేసే వ్యక్తి మిమ్మల్ని గుర్తిస్తారు, మీలో కాన్ఫిడెంట్ తక్కువ ఉందని గ్రహిస్తారు. అయితే ఎప్పుడైనా సరే ఓపెన్ హ్యాండెడ్గా ఉన్నప్పుడు మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కువ ఉందని గ్రహిస్తారు. అప్పుడు మీరు ఇంటర్వ్యూ లాంటి సమయంలో మీ యొక్క హ్యాండ్ మూమెంట్ని ఫోల్డబుల్ కాకుండా ఓపెన్ హ్యాండెడ్తో ఇంటర్వ్యూస్ చేయండి. అక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. థర్డ్ పాయింట్లోకి వెళ్ళిపోతే third point is smile test అని చెప్పొచ్చు. దీని మీద చాలాసార్లు రీసెర్చ్ చేయడం కూడా జరిగింది స్మైల్ మీద.
Want to know the secret to spotting a fake smile.
Now we see some other distinctions between genuine and fake smiles.
Ninety percent of the people చాలామంది ఫేక్ స్మైల్ మాత్రమే చేస్తుంటారు. రియల్ లాఫింగ్ స్మైల్ అనేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. మరి ఇక్కడ మనం ఏ విధంగా గుర్తించాలి? సో ఎదుటి వ్యక్తి ఆయన నిజంగా నవ్వుతున్నారా లేదంటే ఆయన యాక్ట్ చేస్తున్నారా అనేది ఏ విధంగా గ్రహించాలో ఇక్కడ తెలుసుకుందాం. ఒక పర్సన్ నిజంగా నవ్వుతున్నారు అంటే సెవెన్ టు ఎయిట్ సెకండ్స్ ఆయన యొక్క స్మైల్ టైమింగ్ ఉంటుంది. మీరు ఫేక్ స్మైల్ని కూడా గుర్తించవచ్చు. ఫోర్ టు ఫైవ్ సెకండ్స్లోనే క్లోజ్ అయిపోతుంది, అది ఫేక్ స్మైల్ ఉంటుంది. మీరు రియల్ స్మైల్లో గ్రహించవచ్చు, కళ్ళతో కూడా గ్రహించవచ్చు. వాళ్ళ కళ్ళల్లో కూడా నవ్వు అనేది కనిపిస్తుంది. ఎవరైతే అబద్ధాలు ఆడుతున్నారో, ఎవరైతే ఫేక్ స్మైల్ చేస్తున్నారో వాళ్ళ కళ్ళల్లో చూస్తే వాళ్ళ కళ్ళల్లో నవ్వు అనేది ఉండదు, జస్ట్ బ్లింక్ ఉంటుంది, బట్ పెదాలు మాత్రమే తెరుస్తారు. ఎవరైతే జెన్యున్గా నవ్వుతున్నారో వాళ్ళ యొక్క స్మైల్లో కళ్ళల్లో కూడా మీకు నవ్వు అనేది కనిపిస్తుంది. ఈ పిక్చర్లో కూడా మీరు చూడొచ్చు real smile and fake smile యొక్క పోస్టర్ ఎలా ఉందో. ఇక్కడ నిజమైన నవ్వు అలాగే తలుచుకున్న నవ్వు రెండిటికి చాలా తేడా అని చెప్పొచ్చు. ఎవరైతే నిజంగా నవ్వుతున్నారో వాళ్ళ యొక్క కళ్ళల్లో కూడా ముడతలు వస్తాయి. అలాగే పెదవుల్లో సెవెన్ టు ఎయిట్ సెకండ్స్ అని చెప్పుకున్నాము. అలాగే ఎవరైతే ఫేక్గా నవ్వుతున్నారో వాళ్ళ కళ్ళల్లో విచారం అనేది కనిపిస్తుంది. సో ఫోర్త్ పాయింట్ మనం మాట్లాడుకుంటే the body posture. So body posture ద్వారా కూడా ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచన విధానము అలాగే ఆయన చెప్పే విధానంలో అబద్ధమా నిజమా అనేది కూడా మనము ఇక్కడ గ్రహించుకోవచ్చు. ఇక్కడ మనము ఆ వ్యక్తి యొక్క ఇంట్రెస్ట్ని ఎలా గ్రహించవచ్చు అంటే, ఆ వ్యక్తి ఎప్పుడైతే స్ట్రైట్గా నిల్చొని లేదా కూర్చొని మీతో మాట్లాడుతున్నప్పుడు ఆయన యొక్క ఏదైతే పాము ఉందో అంటే పాదాలు ఏవైతే ఉన్నాయో స్ట్రైట్గా ఉండడము, ఆయన మీతో కాన్సన్ట్రేషన్తో మాట్లాడేటప్పుడు ఆయనకు ఇంట్రెస్ట్ ఉందని మనం గ్రహించవచ్చు. ఎప్పుడైతే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ ఆయన వంగి అంటే సైడ్ యాంగిల్లో కూర్చొని మీతో డిస్కషన్ చేస్తున్నప్పుడు ఆయనకు ఇంట్రెస్ట్ తక్కువ అని కూడా మనం ఇక్కడ గుర్తించవచ్చు. ముందుకి వంగి మాట్లాడుతూ ఉంటారు అండ్ వెనకకి కూర్చొని ఉంటారు. ఈ విధంగా ఉన్న వాళ్ళల్లో కూడా మీతో మాట్లాడడానికి ఇష్టం లేదని మనము గ్రహించుకోవచ్చు. ఫిఫ్త్ పాయింట్ మనం మాట్లాడుకుంటే the lips అని మనం చెప్పొచ్చు. సో లిప్స్తో కూడా మనము గ్రహించవచ్చు ఆ వ్యక్తి అబద్ధాలు ఆడుతున్నారా, నిజం చెప్తున్నారా, లేదంటే భయపడుతున్నారా, లేదంటే కాన్ఫిడెంట్ లెవెల్లో ఉన్నారా అనేది కూడా మనము ఒక లిప్స్ ద్వారా కూడా మనం గ్రహించవచ్చు. ఇక్కడ కూడా మనము మాట్లాడుకుంటే ఎవరైతే అబద్ధాలు ఆడుతున్నారో ఆ వ్యక్తి యొక్క పెదాలు లోపలికి మలుచుకోవడం జరుగుతుంది. అంటే లోపల కొరుక్కోవడం లాంటివి చేస్తుంటారు. టెన్షన్స్లో కనిపిస్తుంది, పెదాలు చూస్తే టెన్షన్గా కనిపిస్తూ ఉంటుంది మనకి. అలాగే అదే వ్యక్తి కనుక మాట్లాడుతున్నప్పుడు పదే పదే ఆయన పెదాలు కొరుక్కోవడం అలాంటివి చేస్తున్నారంటే ఆయనకు మీతో మాట్లాడడం ఇష్టం లేదని గ్రహించాలి. ఆయన ఇంకేదో ఆలోచిస్తున్నారని గుర్తించాలి కూడా. అండ్ కొన్ని సందర్భాల్లో ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి పెదాలు దగ్గర అంటే పెదాల దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకొని మాట్లాడడము, లేదంటే పెదాల ముందు కవర్ చేస్తూ మాట్లాడడము, ఆ విధంగా చేస్తుంటే ఆ వ్యక్తి మీతో ఏదో అబద్ధాన్ని దాచిపెడుతున్నట్టు మనము గ్రహించవచ్చు. చిన్నపిల్లలు తప్పు చేసినప్పుడు కూడా మనం చాలాసార్లు గుర్తిస్తాము, వాళ్ళు పెదాల్ని బిగిస్తూ ఉంటారు. అప్పుడు మనము గుర్తించాలి ఆయన తప్పు చేశారని చెప్పి. సిక్స్త్ పాయింట్ వచ్చేసి హెడ్ మూమెంట్. మనము హెడ్ మూమెంట్ ద్వారా కూడా చాలాసార్లు గ్రహించవచ్చు. ఎవరైతే హెడ్ మూమెంట్లో చాలా సందర్భాల్లో పైకి కిందికి చేసుకోవడము, పక్కకు తిప్పడము అలాంటివి చేస్తున్నప్పుడు ఆయనకు వేరే ఎమర్జెన్సీ ఏదైనా వర్క్ ఉండొచ్చు, మీతో ఇంకా టైం స్పెండ్ చేయడానికి ఆయనకు ఇష్టం లేదని గుర్తించాలి. ఆయన ఏదో తొందరపడుతున్నారని కూడా మనం ఇక్కడ గుర్తించవచ్చు. కొన్ని సందర్భాల్లో చాలామంది టెన్షన్స్లో ఉంటారు అండ్ మాట్లాడడానికి, అబద్ధం ఆడడానికి టెన్షన్లో ఉన్నారని మనం గ్రహించాలంటే వాళ్ళు హెడ్ పైన ఇలా బిగిస్తూ ఉంటారు అండ్ ఇక్కడ తలపైన వాళ్ళకి ముడతలు రావడం జరుగుతుంది. అప్పుడు మనం గ్రహించవచ్చు ఏదో టెన్షన్లో ఉన్నారని చెప్పి. అండ్ కొన్ని సందర్భాల్లో మీతో మాట్లాడుతున్నప్పుడు ఎవరైతే ఎదుటి వ్యక్తి ఉన్నారో ఆయన మీరు చెప్పేదానికి మీ సైడ్ తిరిగి ఆయన కాన్సన్ట్రేషన్ ఇస్తున్నారంటే ఆయన మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారని గుర్తించాలి. తల కదలిక ద్వారా ఆయన ఓకే అని చెప్తే పాజిటివ్, లేకపోతే డౌట్ఫుల్గా ఉందని మనము గుర్తించవచ్చు. అలాగే ఆయన ఓకే అని చెబుతూ తల ఎడమ వైపుకు కనుక తిప్పారనుకోండి, ఆయనకు ఓకే కాదు, ఇష్టం లేదని మనము గుర్తించాలి. ఇది బిజినెస్లో చాలా వరకు మీకు యూస్ఫుల్ అవుతుందని కూడా మనము గుర్తించవచ్చు. ప్రత్యేకంగా డీల్ క్లోజింగ్ చేసేటప్పుడు ఈ యొక్క పాయింట్ అనేది మీరు అబ్జర్వ్ చేయాలి. So last point very important, the truth test అని చెప్పొచ్చు. ఎవరైనా నిజం మాట్లాడుతున్నారా అబద్ధం మాట్లాడుతున్నారా సింపుల్ టిప్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చిన్న టెస్ట్ చేయవలసి వస్తుంది ఎదుటి వ్యక్తిని. మీరు ఆ ఎదుటి వ్యక్తిని ఒక ప్రశ్న అడగండి. ఆ ప్రశ్న అడిగేటప్పుడు ఆ వ్యక్తి ఏదైతే సమాధానం ఇస్తున్నారో ఆ సమాధానం ఇచ్చిన తర్వాత మీరు కాస్త ఒక నిమిషం అంటే ఒక టూ సెకండ్స్ హోల్డ్ అవ్వండి, ఏమీ మాట్లాడకండి. ఆయన చెప్పిన సమాధానం ఎలాంటిదో మీరు గ్రహించాలి. ఆ వ్యక్తి ఇమీడియట్గా మీకు సమాధానం చెప్తున్నారు అంటే ఆ వ్యక్తి ఏదో మీ దగ్గర దాచిపెడుతున్నారని అర్థం. అదే వ్యక్తి మీకు నార్మల్గా పీస్ఫుల్గా కనుక మీకు సమాధానం చెప్పారనుకోండి, ఆయన నిజం చెప్తున్నారని మనము గ్రహించాలి. ఆ వ్యక్తి పదే పదే మీకు చెబుతున్నాడు, పదే పదే అంటే ఏదో చేతులు మసులుకుంటూ ఏదో రకంగా మీదే మీకు ఏదో చెప్పాలన్నట్టు ప్రయత్నిస్తున్నప్పుడు ఆ వ్యక్తి కంప్లీట్గా అబద్ధాలు చెప్తున్నారని చెప్పి మీరు గుర్తించాలి. లాస్ట్ పాయింట్లో మనం అబ్జర్వ్ చేయాలి, ఆయన ఎవరైనా సరే ఆ వ్యక్తి మీతో అబద్ధాలా నిజాలు మాట్లాడుతున్నారా జస్ట్ టూ మినిట్స్లో మీరు ఆయన దగ్గర కూర్చొని మాట్లాడే విధానంలో మీరు క్యాచ్ చేయొచ్చు. ఈ సెవెన్ మైండ్ రీడింగ్ ఏదైతే మనము కీ పాయింట్స్ మాట్లాడుకున్నామో మీరు కనుక ప్రయత్నిస్తే మీరు కూడా ఎదుటి వ్యక్తి విషయాల గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ సెవెన్ టిప్స్ మీకు రియల్ లైఫ్లో ఉపయోగపడతాయి. అదేవిధంగా మీరు ఏదైతే ఎదుటి వ్యక్తి దగ్గర చాలాసార్లు ఆయన చెప్పేది అబద్ధాలా నిజమా అనేది మీలో ఒక ప్రశ్నగా మారిపోతే ఈ రోజు నుంచి ఈ సెవెన్ టెక్నిక్స్ అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయని గుర్తించాలి. సో ఇలాంటి more updates and more knowledgeable and more business related and more motivation related కంటెంట్తో and new కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తుంటాను. ఈ వీడియోని మీతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ లక్పతి. నమస్తే.